మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చెప్పు వీరేష్, సుమన్ టీవీలో ఇంటర్వ్యూ చేయడం ద్వారా నీ సమస్య అయితే మన ప్రభుత్వానికి వెళ్ళింది, దాని ద్వారా మొత్తానికి నీకు జాబ్ రావడం అయితే జరిగింది.
సార్, నాకు మన సుమన్ టీవీ భైంసా విక్రమ్ సార్ గారు ముందుగా ఈ అన్యాయాన్ని గురైనటువంటి నన్ను గుర్తించి, బాబు ఏం జరిగింది, ఎందుకు మరి నీకు జాబ్ మిస్ అయింది, ఎవరి తప్పిదమనే ఒక క్వశ్చన్తో నాకు మళ్ళీ స్టూడియోకి పిలిపించి నాకు అడగడం జరిగిందండి.
రైట్ వీరేష్, మొత్తానికి అలుపెరగని పోరాటం చేసి జాబ్ సాధించాం. మునుముందు ఈ సర్వీస్లో ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని చెప్పేసి.
బీద విద్యార్థిని సార్, పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చినాను. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి షెడ్యూల్ చినిగిపోయినప్పటికి కూడా నేను స్కూల్కి వెళ్ళి మధ్యాహ్న భోజనానికి దివ్యాంగులు సకలాంగులు అనేటువంటి తేడా లేకుండా అందరికి కూడా సమానంగా చూస్తూ సార్. అయితే మన విక్రమ్ సార్ గారు మా ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకున్నారండి. సో ఆ ఇంటర్వ్యూవే ఈ పోరాటానికి తొలిమెట్టు.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ ముద్దం విక్రమ్. సుమన్ టీవీ అంటేనే ఒక సామాన్యుడు టీవీ. సమస్య ఏదైనా దానికి పరిష్కారం కావాలంటే అది సుమన్ టీవీ వల్లే సాధ్యమైంది. కొన్ని రోజుల క్రితం డిఎస్సి రిక్రూట్మెంట్లో, స్పెషల్ గ్రేడ్ రిక్రూట్మెంట్లో వీరేష్ అనే అబ్బాయికి డిస్టిక్ లెవెల్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. కానీ అతనికి జాబ్ ఇవ్వలేదు. అయితే తనకు అన్యాయం జరిగిందని వీరేష్ సుమన్ టీవీని సంప్రదించడం అయితే జరిగింది. సో దానివల్ల ఎక్కడ అన్యాయం జరిగిందనే విషయంపై మేము చర్చించి అతనితో ఇంటర్వ్యూ చేయడం అయితే జరిగింది. ఆ ఇంటర్వ్యూ చేయడం వల్ల ఆ సమస్య అనేది పెద్ద అధికారుల దృష్టికి వెళ్ళడం అయితే జరిగింది. దాని తర్వాత మొన్ని మధ్యనే ఆ అబ్బాయికి పిలిచి జాబ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ జాబు సంపాదించిన వీరేష్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు ఈ పోరాటం అనేది కూడా చాలా రోజుల నుంచి అతను చేయడం అనేది చాలా ఇన్స్పైరింగ్ అనే మనం చెప్పవచ్చు. ఎందుకంటే కొందరు ఇక రాదులే అనే భావనతో దాన్ని వదిలివేసిన సందర్భాలు సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి మనం బయట చూస్తే. కానీ వీరేష్ అలుపెరగని పోరాటం చేశాడు. ఒక పట్టు వదలని విక్రమార్కుల్లాగా తన జాబ్ కోసం ఎందుకు రాదు నాకు జాబు, ఈ జాబు నా హక్కు అనే విధంగా తను పోరాటం చేశాడు. ఈ పోరాటం అనేది ఎందరో మంది యువకులకు స్ఫూర్తిగా, యువతకు స్ఫూర్తిగా మనం తప్పకుండా అతని పోరాట పటిమను మనం అందరికీ పరిచయం చేసి చేయాలి. కాబట్టి ఇంతటి పోరాటం చేసిన వీరేష్ మనతో పాటు ఉన్నారు. తన పోరాటం గురించి, తను జాబు సంపాదించేదాకా తను ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి పూర్తి వివరాలు మనం వీరేష్కి మనం అడిగి తెలుసుకుందాం. హాయ్ వీరేష్.
సార్ నమస్కారం సార్.
నమస్తే. నమస్తే వీరేష్.
సుమన్ టీవీకి నమస్కారం.
అధికారులు చేసిన తప్పిదం వల్ల నీకు జాబ్ అయితే రాలేదు, కానీ ఆ తప్పుని వారితోనే సరిచేయించి మొత్తానికి నీకు హక్కుగా రావాల్సిన జాబ్ అయితే మొత్తానికి పొందావు. నీకు ఎలా అనిపిస్తుంది వీరేష్, దీని గురించి ఒకసారి చెప్పు.
అంటే సార్ నాకు సంతోషంగానే ఉంది సార్.
ఎందుకంటే సంతోషంగా ఉంది, కానీ ఇదే జాబ్ అందరితో పాటిస్తే ఇంకా కొంచెం సంతోషం అనేది అధికంగా ఉంటుండే, ఆ ఫీలింగ్ అనేది వేరే ఉంటుండే సార్. అయినప్పటికీ నాకు మన సుమన్ టీవీ ద్వారా అలాగే పత్రికా మిత్రుల ద్వారా కూడా నాకు చాలా సపోర్ట్ లభించింది. తద్వారా నేను ఈరోజు మీ ముందుకు వచ్చి నేను ఈ ఇంటర్వ్యూ చేస్తున్నానంటే అది మీ సపోర్ట్ వల్లనే నేను ఈ యొక్క జాబ్ని మళ్ళీ నేను పొందడం జరిగిందండి. సో నాకు మొత్తానికైతే జాబ్ లభించింది, నేను సంతోషంగానే ఉన్నాను సార్.
చెప్పు వీరేష్, సుమన్ టీవీలో ఇంటర్వ్యూ చేయడం ద్వారా నీ సమస్య అయితే మన ప్రభుత్వానికి వెళ్ళింది, దాని ద్వారా మొత్తానికి నీకు జాబ్ రావడం అయితే జరిగింది. నీకు ఎలా అనిపిస్తుంది వీరేష్, ఈ సుమన్ టీవీ ద్వారా మీ సమస్యను పెద్ద ఎత్తున తీసుకుపోవడం మీకు ఎలా అనిపిస్తుంది? దాని గురించి ఒకసారి చెప్పు.
సార్, నాకు మన సుమన్ టీవీ భైంసా విక్రమ్ సార్ గారు ముందుగా ఈ అన్యాయాన్ని గురైనటువంటి నన్ను గుర్తించి, బాబు ఏం జరిగింది, ఎందుకు మరి నీకు జాబ్ మిస్ అయింది, ఎవరి తప్పిదమనే ఒక క్వశ్చన్తో నాకు మళ్ళీ స్టూడియోకి పిలిపించి నాకు అడగడం జరిగిందండి. సో తద్వారా నేను మీకు ఇంటర్వ్యూ ఇవ్వడంతో ఇది పై అధికారుల దృష్టికి వెళ్ళడం జరిగింది. స్టేట్ లెవెల్ ఆఫీసర్ల దృష్టికి కూడా ఈ వీడియో అనేది మనము అన్యాయం జరిగిందని మన ఏదైతే మనం ఇంటర్వ్యూ పరంగా తీసుకున్నామో సుమన్ ద్వారా అది అక్కడే ఆ స్టేట్ ఆఫీసర్ వరకు కూడా చేరడం జరిగింది. దీనిపైన అధికారులు కూడా స్పందించడం జరిగిందండి. ఎందుకు మీ జిల్లాలో ఈ తప్పిదం జరిగిందనే క్వశ్చన్ కూడా మన సుమన్ టీవీ ద్వారా వెళ్ళినటువంటి వీడియోలో చూసే నాకు అడిగి వారు ఆరా తీయడం జరిగింది. ఈ దీనిని ఈ కాన్సెప్ట్ ఇది ఏదైతే వీడియో చూశారో అందులో ఉన్నటువంటి మనం మాట్లాడుకున్నటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నా యొక్క ఇష్యూస్ పైన వాళ్ళు ఆరా తీయడం జరిగింది. తద్వారా వాళ్ళు మళ్ళీ మా యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు గారు శంకర్ గారు, అలాగే మా ప్రజెంట్ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు చావారవి సారు గారి ద్వారా ఈ యొక్క ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఇస్తున్నానంటే ఇక నాకు చావారవి సారు గారు అలాగే మా జిల్లా యూటీఎఫ్ అధ్యక్షులు దాసరి శంకర్ గారు ద్వారానే సాధ్యమైంది. దీనికి పిల్లర్లుగా మనకు సుమన్ టీవీ మరియు పాత్రికేయుల పాత్ర అయితే చాలా ఉంది అని అయితే నేను వారికి కృతజ్ఞత భావాన్ని వ్యక్తం చేస్తున్నానండి.
చెప్పు వీరేష్, అసలు ఎవరి తప్పిదం వల్ల ఈ సమస్య తలెత్తిందని నువ్వు అనుకుంటున్నాము, దాని గురించి ఒకసారి చెప్పండి.
అయితే సార్, ఇక్కడ మనము తప్పిదము అనే పదాన్ని అయితే వాడడానికి అయితే ఉంది, కానీ తప్పిదాన్ని తప్పియడానికే ఇక్కడ మనకు మిస్గైడ్ చేయడం జరిగింది. స్టేట్ రిసోర్స్ పర్సన్గా ఉంటూ ఆయన ఈ విధమైనటువంటి వైఖరిని ప్రదర్శించడం జరిగిందండి. సో ఏంటిది ఇష్యూ, ఎలా జరిగింది అనే అంశంలోకి వెళ్తే, ఎవరైనా కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ న్యూ రిక్రూట్మెంట్ దీనిపైన మాకు అవగాహన లేదు అనే అంశాన్ని అయితే తెరపైకి తీసుకురావడం జరుగుతుంది.
కాకపోతే ఇక్కడ అవగాహన లేదు అనే అంశాన్ని మనం రెక్టిఫై చేసినట్టయితే, మరి నేను జిల్లాలో సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఇదే క్వాలిఫికేషన్ మీద నేను గత పది సంవత్సరాలుగా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రీసోర్స్ పర్సన్గా కుబీర్ మండలంలో వర్క్ చేస్తున్నాను అదే క్వాలిఫికేషన్ మీద. మరి అక్కడ ఆ ఎంప్లాయ్మెంట్కు ఎలిజిబుల్ అయినటువంటి క్వాలిఫికేషను ఎస్జిటికి ఎలిజిబుల్ కాదనేటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొని రావడం జరిగిందండి. రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా అయితే హండ్రెడ్ పర్సెంట్ నామ్స్ ప్రకారం నా అటువంటి క్వాలిఫికేషన్ కలిగినటువంటి మెంబర్స్ అందరూ అరవై మంది మన స్టేట్ లెవెల్లో రిక్రూట్మెంట్ కావడం జరిగింది. ఒక నిర్మల్ జిల్లాకి వచ్చేసరికల్లా ఇక్కడ మిస్గైడ్ చేయడం జరిగింది. అధికారులు అందరికి కూడా ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో ఆ క్యాండిడేట్ మిస్గైడ్ చేయడం జరిగింది. లాస్ట్కు మా జిల్లా అధ్యక్షులు దాసరి శంకర్ గారు వారికి మళ్ళీ వీరేష్ విషయం ఏంటిది, మీరు ఒక స్టేట్ రిసోర్స్ పర్సన్గా ఉన్నారు, మరి మరి మీ వల్ల తప్పిదం జరిగిందా అధికారుల వల్ల తప్పిదం జరిగిందా అనేది పక్కన పెడితే ఇప్పటికి కూడా ఆయనకు న్యాయం చేయండి అని మళ్ళీ స్టేట్ రీసోర్స్ పర్సన్ని మా జిల్లా యూటీఎఫ్ అధ్యక్షులు గారు దాసరి శంకర్ గారు సంప్రదించగా, అన్నా నీకు తెలియదే, అన్నా నీకు అది దాని గురించి అవగాహన లేదే, అసలు ఆ వీరేష్ అనే క్యాండిడేట్ ఎలిజిబులే కాదనేటువంటి నిర్లక్ష్యపు ధోరణి మాటల్ని వారు మళ్ళీ వ్యక్తపరచడం జరిగింది. సో ముఖ్యంగా దీనికి ఈ విధమైనటువంటి తప్పుదోవ పట్టించడానికి కారణము ఇటువంటి వ్యక్తులే ఉన్నారన్నట్టుగా అయితే నేను భావిస్తున్నానండి.
చెప్పు వీరేష్, మొత్తానికి అలుపెరగని పోరాటం చేసి నీకు రావాల్సిన జాబ్ సంపాదించి మీ కుటుంబ సభ్యుల స్పందన ఎలా ఉంది? జాబ్ వచ్చిందని తెలగానే మీ అమ్మ నాన్నలు కానీ మీ కుటుంబ సభ్యుల స్పందన ఎలా ఉంది వీరేష్?
వాళ్ళు హ్యాపీగా ఉన్నారు సార్ ప్రజెంట్, అమ్మ నాన్న ఓకే ఉన్నారు. కాకపోతే మాకు ఇక్కడ ఏమైందంటే అన్యాయం జరిగింది అనే అంశానికి అయితే వారు తట్టుకోలేకపోయారు సార్. ఎందుకంటే మా నాన్న ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, మా అమ్మ బీడీ వర్కర్ అండి. మా అమ్మ రోజు నైటు రెండు గంటలకు లేచి బీడీలు చేసి నన్ను చదివించింది. అలాగే మా నాన్న వచ్చినటువంటి పెన్షన్తో మా ఇంటి దగ్గర ఖర్చులకు ఆయన అట్లా చేయడం జరిగింది. అలాగే మా నాన్న ఈ డిప్లొమా ఖర్చులను కూడా ఆయన పెన్షన్ పైసలు జమ వేసి మా అమ్మకు వచ్చినటువంటి బీడీల పైసలు జమ వేసి నన్ను చదివించడం జరిగింది. సో అప్పుడు వాళ్ళు టూ థౌజండ్ ట్వెల్వ్లో చదివించినటువంటి చదువుకే ఈరోజు నాకు ఎస్జిటి జాబ్ రావడం జరిగింది. సో ఆ అంశాన్ని వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పడంతో వాళ్ళు చాలా సంతోషించారండి. సో మొత్తానికి నాకు పోయిన జాబు మళ్ళీ రావడం, వాళ్ళు చదివించిన చదువుకు ఒక విలువ మళ్ళీ చేకూర్చడం ద్వారా న్యాయం జరగడం ద్వారా వాళ్ళు మళ్ళీ నా కొడుకు ఉద్యోగస్తుడు అయిందనే ఒక మంచి సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సో మా అమ్మ నాన్న హ్యాపీ ఉన్నారండి ప్రజెంట్. నేను కూడా నాకు ఈ సుమన్ టీవీ ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ, మా యూటీఎఫ్ అధ్యక్షుడు దాసరి శంకర్ ద్వారా, అలాగే మా జిల్లా అధ్య రాష్ట్ర అధ్యక్షులు చావారవి సార్ ద్వారా ఈరోజు నేను మీ ముందరికి వచ్చి నేను ఇంటర్వ్యూ పాల్గొంటున్నానండి. Thank you, thank you very much.
చెప్పు వీరేష్, ఇప్పుడు పోస్టింగ్ ఎక్కడ ఇచ్చారు మీకు? పోస్టింగ్ ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
సార్ నాకు పోస్టింగ్ ఇచ్చి వన్ మంత్ అవుతుందండి. సో నా పోస్టింగ్ వచ్చేసి ఉమ్మడి ఖానాపూర్ మండల్ ఎంబీ ప్రజెంట్ ఉన్నది. సో ఎంపీపీఎస్ అంకెన అక్కడ ఇవ్వడం జరిగిందండి. వన్ మంత్ అవుతుంది నా సర్వీస్ ఇప్పుడు.
ఓ అక్కడ ప్రజెంట్ అయితే వెళ్తున్నానండి. సో ఇక్కడ నాకు అందరితో పాటు అపాయింట్మెంట్ ఆర్డరు ఇవ్వలేకపోయారు కాబట్టి అది దానికి సంబంధించినటువంటి సర్వీస్ కన్సిడరేషను శాలరీకి సంబంధించి అయితే అదొక అన్యాయం జరి అన్యాయం జరిగింది కాబట్టి అది కన్సిడరేషన్ చేయాలని నేను ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అంటే ఇప్పుడు దాదాపు అట వన్ మంత్ అందరితో పాటు ఇస్తే వన్ మంత్ నీకు శాలరీ ప్లస్ దాంతోపాటు సర్వీస్ కన్సిడరేషన్ ఉండేదని అంటున్నారా మీరు?
అలాగే
అలా భావిస్తున్నారా?
అవునవును, అంటే అందరితో పాటు ఇస్తే సార్ ఇప్పుడు నేను జెన్యున్ క్యాండిడేట్ని, అది అధికారుల తప్పిదము, అధికారుల నిర్లక్ష్యం వల్లనే నాకు అన్యాయం జరిగింది అయితే నేను ఇప్పటికి కూడా గాఢంగా నమ్ముతున్నాను.
అవును.
ఎందుకంటే నేను ఈ అంశం పైన గౌరవ డైరెక్టర్ గారిని కానీ అడిషనల్ డైరెక్టర్ గారిని సంప్రదిస్తే వారు ఒకటే ఒక మాట అన్నారండి, ఇరవై రోజులు అయింది అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి, మరి నువ్వు ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు బాబు అని ఒక మాట అన్నారండి.
అవును అవును
మరి నేను జెన్యున్ కానప్పుడు ఈ రోజు నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఎందుకు ఇచ్చారు, ఎందుకు నేను జాయిన్ అయ్యాను అంటే వాళ్ళ నిర్లక్ష్య ధోరణి వల్ల వల్లనే నేను ఈరోజు వన్ మంత్ శాలరీ కానీ వన్ మంత్ సర్వీస్ కానీ లాస్ కావడం జరిగింది.
అవును అవును.
కాబట్టి నేను ఉన్నత అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ నేను ఒకటే ఒక విన్నపము తెలియజేస్తున్నానండి, దయచేసి నా యొక్క వన్ మంత్ సర్వీస్ని కన్సిడర్ చేయాలని వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సుమన్ టీవీ తరఫున కూడా నేను ఇక్కడ ఈ వీడియో ద్వారా, ఈ ఇంటర్వ్యూ ద్వారా వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే సుమన్ టీవీ ద్వారా నేను గతంలో సారు గారు సంప్రదించడంతో నా యొక్క అన్యాయాన్ని వారు ఎక్కి ఎక్కి చూ చూపించడంతో నాకు న్యాయం జరిగింది. అలాగే ఈ వన్ మంత్ సర్వీస్ కన్సిడరేషన్ కూడా సుమన్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్ కన్సిడరేషన్ చేస్తారని. అదొక సర్వీస్ కన్సిడరేషన్ చేస్తే నేను అందరిలాగానే ఈక్వల్గా సర్వీస్ పరంగా కూడా ఉంటానని అయితే భావిస్తున్నానండి.
అవును.
అదొక్కటైతే అన్ని క్లియర్ అయినట్టే. శాలరీ మట్టుకైతే వారి ఇష్టం అండి, నేను అంటే జైన్ కాలేను కాబట్టి శాలరీ ఇవ్వ ఇవ్వకపోవచ్చు, కానీ సర్వీస్ని మాత్రం కన్సిడర్ చేయాలని నేను కోరుకుంటున్నానండి.
సర్వీస్ మాత్రం అవునా. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఈ విషయం మనం గురించి చెప్పాలంటే సర్వీస్ ప్రకారంగా వన్ మంత్ లేట్ అయితే మీకు ఫర్దర్గా ప్రమోషన్లో కానీ వాటిలో కూడా చాలా ఇబ్బందులు అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది.
అవును సార్,
తప్పకుండా ఈ వీరేష్ గారు కోరుకున్నట్టు తప్పకుండా అతనికి ఆ సర్వీస్ ఏదైతే ఉందో అందరితో పాటు అతనికి ఆ సర్వీస్ పొందేటట్టుగా అధికారులు వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తప్పకుండా అతనికి అనుకున్నట్టుగానే ఆ సర్వీసు వచ్చేటట్టుగా అతనికి మళ్ళీ ఈ సమస్యను క్లియర్ చేసి అతనికి సానుకూలంగా మీరు స్పందించి ఈ ప్రాబ్లం క్లియర్ చేశారని చెప్పేసి సుమన్ టీవీ తరఫున మేము కోరుతా ఉన్నాం. వీరేష్, నీ జాబ్ విషయంలో గత కొన్ని రోజుల నుంచి నువ్వు ఎంతో ఫైటింగ్ అయితే చేస్తూ ఉన్నావు సిస్టమ్కి అగనెస్ట్గా, ఎందుకంటే అధికారుల తప్పడం వల్ల ఇది జరిగింది. సో ఎక్కడైనా కానీ అయ్యో ఇది జాబ్ నాకు రాదులే అన్నట్టు ఎప్పుడైనా హోప్ లూజ్ అయ్యావా? లేకపోతే ఖచ్చితంగా నాకు ఈ జాబు వచ్చే వరకు నా నా పోరాటం ఆగదు అన్నట్టుగా నీకు ఇంతగా స్ఫూర్తినిచ్చిన ఆ వ్యక్తులు ఎవరు? ఒకసారి వాటి గురించి ఒకసారి చెప్పండి.
అవును సార్, నేను మధ్యలో నిరాశకు గురయ్యాను. ఎందుకంటే వన్ ఇస్ట్ వన్లో నా పేరు లేదు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత అంటే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కు పోయిన DO గారు డిస్ప్లే చేయడం జరిగింది వన్ ఇస్ట్ వన్. అందులో నా పేరు లేదు. అప్పుడు నాకు అన్యాయం జరిగిందని నేను గుర్తించి సార్కు చాలా రోజుల వరకు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. గత వారం అంటే ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వన్ ఇస్ట్ వన్ పెట్టిన తర్వాత కూడా వారం రోజుల దాకా సార్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ సార్ గారు నన్ను పట్టించుకోలేరు. అయితే నేను గతంలో టెన్ ఇయర్స్ కాంట్రాక్ట్ బేస్లో సర్వశిక్ష అభియాన్లో ఐఆర్పీగా చేయడం జరిగింది. అలాగే ప్రముఖ ఉద్యోగ సంఘాలు, టీచర్ ఉద్యోగ సంఘాలు నాకు మెంబర్షిప్కి సంబంధించినటువంటి అంశంలో సంప్రదించడం జరిగింది. సో వారికి ఎప్పటికప్పుడు నేను మెంబర్ మెంబర్షిప్ ఇస్తూ ఎప్పటికప్పుడు నేను వాళ్ళతో అన్ని విధాల అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అయినప్పటికీ కూడా నాకు ఈ విధమైనటువంటి అన్యాయం జరిగిందని అంటే నాకు ఉద్యోగ సంఘాలలో ఏ సంఘం కూడా నాకు ఎటువంటి సహాయం చేయకుండా ఈ యొక్క అన్యాయం జరిగిన దాని పరంగా కూడా వారు ఎందుకు ఎలా అనేది కూడా అడగకుండా వారు నాకు చాలా వరకు మద్దతుని తెలుపలేకపోయారు. ఏదో మాట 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 వరుసకు మాట్లాడడం తప్ప వారు గట్టిగా దీనిపైన ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ఎవరు కూడా ప్రదర్శించలేకపోయారు. అయినప్పటికీ కూడా మా జిల్లాలో మాకు నా నా అదృష్టం అనుకుంటున్నాను అది. మా జిల్లా యొక్క అధ్యక్షుడు యూటీఎఫ్ TSTUTF అధ్యక్షుడు దాసరి శంకర్ గారు నాకు ఆయన ఒక దేవుళ్ళలాగా కలవడం జరిగిందండి. ఆయన ద్వారా నేను మా రాష్ట్ర అధ్యక్షులు చావారవి చావారవి సార్ దగ్గర గారికి వెళ్ళి అక్కడి నుంచి డైరెక్టరేట్కి వెళ్ళి యూటీఎఫ్ స్టేట్ ఆఫీస్ నుంచి డైరెక్టరేట్కి వెళ్ళి నరసింహ సా నరసింహారెడ్డి సార్ని కలిసి అక్కడి నుండి సారు అడిషనల్ డైరెక్టర్ గారికి మా ఫైల్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. అడిషనల్ డైరెక్టర్ లింగయ్య సార్ ద్వారా మొత్తానికి ఫైల్ని పుటప్ చేసి నాకు మళ్ళీ అపాయింట్మెంట్ ఆర్డర్ని ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధంగా నాకు ఉద్యోగ సంఘాల నుంచి ఆ టైంలో సపోర్ట్ లేనప్పుడు నేను చాలా నిరాశకు గురయ్యాను. ఒక టైంలో నేను కోర్టుకు కూడా వెళ్ళి కేసు వేస్తానని చాలా వరకు ఆలోచన చేశానండి. సో ఈ అంశాన్ని మా యూటీఎఫ్ అధ్యక్షుడు దాసరి శంకర్ గారితో కూడా చర్చించడం జరిగింది కేసు సంబంధించి. సో వారు ఒకటే ఒక హామీ ఇవ్వడం జరిగింది, నువ్వు నిజంగా జెన్యూన్ అయితే, నీ క్వాలిఫికేషన్ నిజంగా జెన్యూన్ ఉంటే మా Telangana state united teachers federation తరఫున హండ్రెడ్ పర్సెంట్ నీకు జాబు తెప్పించే బాధ్యత మాది అని ఆయన నాకు కోర్టుకు వెళ్లకుండా వారు చూసి నాకు న్యాయం చేయడం జరిగిందండి చివరికి. సో ఈ విధంగా నేను సుమన్ ముందరికి వచ్చి ఈరోజు ఇంటర్వ్యూలో పాల్గొంటున్నానంటే దానికి కారణం ముఖ్య కారకులు మా రాష్ట్ర అధ్యక్షులు చావారవి సార్ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు దాసరి శంకర్ గారు అని అయితే చెప్పక తప్పదండి. ఎందుకంటే నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ ఇంకొకరి డెడికేటెడ్ అంటే చిన్న మైండ్ చిన్న ఆలోచన వాళ్ళు అయితే ఈ వరకు వాళ్ళు ఏదో చేసుకోవడము, ఇంకా ఏదో కావడము, లేకపోతే ఇంకా ఏదో విధంగా వారు లాస్ కావడం అనేది ఉంటుందండి. కానీ మా జిల్లా అధ్యక్షులు నాకు ధైర్యం నింపి మా రాష్ట్ర అధ్యక్షుల దగ్గరికి తీసుకెళ్ళి నా జీవితాన్ని వాళ్ళు నిలబెట్టారని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి.
రైట్ వీరేష్, మొత్తానికి అలుపెరగని పోరాటం చేసి జాబ్ సాధించాం. మునుముందు మీ సర్వీస్లో ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని చెప్పేసి సుమన్ టీవీ తరఫున మేము కోరుతా ఉన్నాం.
Okay sir, hundred percent sir. ఎందుకంటే సార్ మనము నేను ఒక బీద విద్యార్థిని సార్, పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చినాను. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి షెడ్యూల్ చినిగిపోయినప్పటికి కూడా నేను స్కూల్కి వెళ్ళి మధ్యాహ్న భోజనానికి తింటూ అక్కడ నేను చాలా కష్టాలను చూసి ఎదిగాను. కాబట్టి సార్ హండ్రెడ్ పర్సెంట్ నేను పిల్లలకు న్యాయం చేస్తాను, నా వృత్తికి న్యాయం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ నేను మీ మన సుమన్ టీవీ ద్వారా కూడా ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నానండి. దివ్యాంగులు సకలాంగులు అనేటువంటి తేడా లేకుండా అందరికి కూడా సమానంగా చూస్తూ ప్రతి దాంట్లో సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, అలాగే వాళ్ళ యొక్క సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ పరంగా ప్రతి దాంట్లో కూడా సకలాంగులకు కానీ దివ్యాంగులకు కానీ చేదోడు వాదోడుగా ఉంటూ వారికి సమాజంలో వారికి మీ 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 అంతా కాకుండా వాళ్ళకు ఏదో ఒక విధంగా ఉపయోగపడేటువంటి పనులు చేయాలని, తద్వారా మనం కూడా ఒక మనిషిగా గుర్తింపు రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ సమాజంలో దివ్యాంగులు సకలాంగులు అనేటువంటి తేడాలు చాలా ఉన్నాయండి. నేను ఒక స్పెషల్ టీచర్గా చెప్తున్నాను కాబట్టి మనతో అయినంత వరకు వారికి ఎంకరేజ్ చేయాలనేది నా మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే నేను టెన్ ఇయర్స్గా నేను ఐఆర్పి చేస్తూ ఉన్నానండి. సో పెన్షన్ లేని వాళ్లకు సదరం సర్టిఫికేట్స్ ఇవ్వడం కానీ, లేదా వారి యొక్క యాడ్స్ ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ కానీ, దానికి సంబంధించినటువంటి ప్రతి యాక్టివిటీని మా జాబ్ చార్ట్లో ఉన్న అంశాలని లేని అంశాలను కూడా నేను వారికి ఎప్పుడెప్పుడు ఫాలో అప్ చేస్తూ మా మండల్లో చాలా వరకు అందరికి కూడా నేను హెల్ప్ చేయడం జరిగిందండి. వాళ్ళు చాలా వాళ్ళు నన్ను చాలా అంటే చాలా అభిమానిస్తారండి. ఎందుకంటే మనం చేసిన సహాయం ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంటుంది, కానీ వాళ్ళు చచ్చే వరకు వాళ్ళు గుర్తుంచుకోవడం అనేది ఒక అంశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంద ఉంటుందండి. ఎందుకంటే నాకు అంటే నేను నా ఏజ్ కూడా ముప్పై రెండు ఏళ్ళే ఉన్నాయి సార్, అయినప్పటికీ నాకు అటువంటి సాటిస్ఫాక్షన్ అనేది నా వర్క్ లో రావడం జరిగింది కాంట్రాక్ట్ ఐఆర్పి దాంట్లో. సో వాళ్ళ పుణ్యమని నేను ఈరోజు నేను జిల్లా సెకండ్ ర్యాంక్ సాధించి ఈరోజు స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటి టీచర్గా అయితే సెలెక్ట్ కావడం జరిగిందండి. సో కాబట్టి సకలాంగులు దివ్యాంగులు అనేటువంటి తేడా లేకుండా అందరికి సమానంగా చూస్తూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్లకు సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాల పట్ల ఏవైనా సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ కానీ, వారికి ఎడ్యుకేషనల్ పరంగా కానీ, అకాడమిక్స్ పరంగా కానీ ఏ విధమైనటువంటి సాయం మీతో అవసరం ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ చేయగలరు. తద్వారా భగవంతుడు కూడా మన అందరినీ కూడా మంచిగా చూడగలుగుతాడు. వాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది సార్. అయితే మన విక్రమ్ సార్ గారు మా ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకున్నారండి. సో ఆ ఇంటర్వ్యూవే ఈ పోరాటానికి తొలిమెట్టు. ఈ ఇంటర్వ్యూ ఫస్ట్ ఇంటర్వ్యూవే విక్రమ్ సారు ద్వారా తొలిమెట్టు వేయడం ద్వారానే ఇంత పెద్ద విజయాన్ని నేను సాధించడం జరిగిందండి. సో సుమన్ టీవీకి పెద్ద బిగ్ thanks అండి. ఎందుకంటే ఈరోజు నేను ముందరచ్చి మాట్లాడుతున్నా అంటే నేను చావరవి సార్ గారిని కానీ మా జిల్లా అధ్యక్షులు దాసరి శంకర్ గారిని ప్రస్తావించడం జరిగింది. ఉద్యోగ జీవిత రీత్యా నాకు వాళ్ళు దేవుళ్ళు అయినప్పటికీ ఆ దేవుళ్ళని పరిచయం చేసింది ఒక విధంగా సుమన్ టీవీ అని నేను భావిస్తున్నానండి. అలాగే నా అటువంటి అన్యాయానికి గురైనటువంటి అభ్యర్థులను గుర్తించి మన విక్రమ్ సార్ గారు కానీ సుమన్ టీవీ కానీ వారికి ఎప్పటికప్పుడు ప్రభుత్వాల దృష్టికి మన మీడియా ముఖంగా తీసుకెళ్ళాలి. అలాగే నా అటువంటి బీద ఊరు విద్యార్థులకు న్యాయం జరిగేటట్టుగా చూడాలి. అలాగే ఇన్ ఫ్యూచర్లో సుమన్ టీవీ కూడా ఉన్నత శిఖరాలకు చేరాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా సుమన్ టీవీ విక్రమ్ సార్ గారికి, సుమన్ టీవీకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you, thank you very much
చెప్పు వీరేష్, సుమన్ టీవీలో ఇంటర్వ్యూ చేయడం ద్వారా నీ సమస్య అయితే మన ప్రభుత్వానికి వెళ్ళింది, దాని ద్వారా మొత్తానికి నీకు జాబ్ రావడం అయితే జరిగింది.
sir. నాకు మన సుమన్ టీవీ భైంసా విక్రమ్ సార్ గారు ముందుగా ఈ అన్యాయాన్ని గురైనటువంటి నన్ను గుర్తించి, బాబు ఏం జరిగింది, ఎందుకు మరి నీకు జాబ్ మిస్ అయింది, ఎవరి తప్పిదమనే ఒక క్వశ్చన్తో నాకు మళ్ళీ స్టూడియోకి పిలిపించి నాకు అడగడం జరిగిందండి.
రైట్ వీరేష్, మొత్తానికి అలుపెరగని పోరాటం చేసి జాబ్ సాధించాం. మునుముందు ఈ సర్వీస్లో ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని చెప్పేసి.
బీద విద్యార్థిని సార్, పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చినాను. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి షెడ్యూల్ చినిగిపోయినప్పటికీ కూడా నేను స్కూల్కి వెళ్ళి మధ్యాహ్న భోజనానికి దివ్యాంగులు సకలాంగులు అనేటువంటి తేడా లేకుండా అందరికి కూడా సమానంగా చూస్తూ సార్. అయితే మన విక్రమ్ సార్ గారు మా ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకున్నారండి. సో ఆ ఇంటర్వ్యూవే ఈ పోరాటానికి తొలిమెట్టు.